మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
లావేరు మండలం మురపాక గ్రామం అండి.
ఎందుకోసం వచ్చిన వేడికి మరి నువ్వు?
మేము మన చంద్రబాబు గారు నాయకత్వం వర్ధిల్లాలనేసి ఇక్కడ నాయకత్వం చూద్దామనేసి వచ్చామండి మీటింగు.
సో మీ శ్రీకాకుళం జిల్లాలో ఎట్లాంటి అభివృద్ధి జరిగింది? ఒకవేళ రేపు జనసేన టీడీపీ రెండు కూడా ప్రభుత్వాన్ని చేయబోతున్నాయి. సో మేమిద్దరం కూడా కూటమి పరంగానే ఈసారి ఓట్లకు రాబోతున్నాం అని చెప్పి ఎట్లా చూస్తారు మీరు దీన్ని?
మేమంటే బాగా టీడీపీ అంటే అభిమానం ఉంది. ఎక్కువగా మాట్లాడేది వైఎస్ఆర్ వర్కులు అయితే ఈ మధ్య వరకు పనులు కూడా ఏమి జరగలేదు. మాకంతా న్యాయంగా జరుగుతుంది అనేసి మేము టీడీపీ.
వైఎస్ఆర్ పార్టీ తుప్పు తుప్పులు ఎగిరిపోద్ది.
స్వామి.
వైఎస్ఆర్ పార్టీ అనేది తుప్పు తుప్పులుగా ఎగిరిపోద్ది ఈసారి. జనసేన టీడీపీ కలిసింది కాబట్టి భారీ మెజార్టీతోని 175కి 170 సీట్లు వస్తాయని మేము కోరుకుంటున్నాం.
సో అంటే గత నవరత్నాలను పెట్టినాము, రైతులకు అన్ని సబ్సిడీలు ఇచ్చినాము, ప్రభుత్వం కూడా మంచిగా అభివృద్ధి చెందినాము. Why not why 175 ఈసారి మేమే వస్తామని చెప్పి ycp అంటుంది.
అది పడక కళ్ళు కాస్తున్నారు తప్ప అది నిజం కాదు. 105 అంటున్నారు కదా, అవన్నీ నవరత్నాలు, డబ్బు నవరత్నాలు అయినాయి. డబ్బు డబ్బు డబ్బు.
లేడీస్కి ఏదో ఉద్ధరించాను అన్నాడు కానీ ఏది చేయలేదు.
అమ్మ ఏంది ఏమంటున్నావు?
లేడీస్కి ఉద్ధరించాను, మా అక్కలకి వచ్చేసాను ఇచ్చేసాను, ఏది చేయలేదు. లేడీస్ కష్టపడి బతుకుతాండ్రు.
అంటే మహిళ అమ్మ ఒడి అని కూడా పథకం పెట్టారు కదమ్మా.
అవి అన్ని వేస్ట్ అండి. అవి ఎవరికో కానీ అందరికి రాలేదు, ఎవరికో కానీ అందరికి రాలేదు. ఏదో చిన్న చిన్నవి రూపాయి ఇస్తానంటే 10 రూపాయి పెడతాడు, రూపాయి తింటాడు, 10 రోజులు అంటాడు, నెల రోజులు చేస్తాడు, ఏటి ఇవ్వట్లేదు,
అంటే మీ మహిళా సంఘాలకు కూడా సబ్సిడీ ఇస్తారు
సరిగా ఏం రావట్లేదు. ఈ 20 46 సంవత్సరాలు 45 సంవత్సరాలు డబ్బులు అన్నారు. ఒక సంవత్సరం అటు ఇచ్చినట్టుగా, ఒక నెల ఇటు ఇచ్చినట్టుగా, దేనికి సంవత్సరం లేదు. అది
అంటే మీకేమైనా రద్దు చేశాడా మహిళలకు?
ఆ బియ్యం మీరు ఇతను వచ్చి బియ్యం తీస్తాడు, తర్వాత పెన్షన్ తీస్తాడు, తర్వాత ఇప్పుడు కూడా మాకు ఇల్లు బిల్లు పెట్టలేదు. అది
సో హౌసింగ్ ఏమైనా ఇల్లు కట్టుకునే వాళ్ళకి పైసలు
ఆ ఇల్లు కట్టాము, ఇల్లు బిల్లుకి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. అప్పుడు రాజకీయ నాయకులకు ఎవరో తెలిసిన వాళ్ళు పెట్టుకొని ఇల్లు బిల్లు చేయించాను, అలా చేయలేదు. మా ఊరు ప్రెసిడెంట్లు కానీ మా ఊర్లో ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఏం చెప్తావు నువ్వు మహిళగా ఏం చెప్తావు ఈ రాష్ట్ర ప్రజలకు?
మాకు కళా వెంకట్రావు మాకు అందరికీ మేలు జరగాలి. చంద్రబాబు నాయుడు వస్తాడు, మనకంతా మేలే మేలే. జగన్ మాత్రం పోవాలి, జగన్ రాకూడదు, జగన్ మొత్తం రాకూడదు. అది
అంటే మీ శ్రీకాకుళం కాబట్టి ఉమ్మడి శ్రీకాకుళంలో కూడా రోజా గారు ఉన్నారు.
శ్రీకాకుళం
రోజా కూడా చాలా కూడా కామెడీ చేసింది చంద్రబాబు.
ఆ రోజా ఉంది, గౌడు గేదలాగా ఉంది అది. అవతల అది, అవతల ఇది, అవతల అది, అది గౌడు గేద మంచిదే కాదు. ఆడవాళ్ళకి హెల్ప్ చేయదు. అది రాజకీయంలోకి వచ్చి ఎవరికి ఏటి మేలు చేసింది?
రాజకీయంకి వచ్చేది ఎవరికి మేలు చేసింది, ఏ ఆడదానికి మేలు చేసింది, ఏ మగవాడికి మేలు చేసింది?
చంద్రబాబు
రోజా వేస్ట్, రోజా వేస్ట్. అది
అంటే చంద్రబాబు ఉన్న జైల్లో ఉన్నప్పుడు స్వీట్లు పంచుకుంది
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుపడ్డాం. ఇప్పుడు జగన్ వచ్చాడు, అన్ని విధాలు రోడ్ల పాలైపోయాము. మా కోసం మేము బతికినా సరే మాకు అవకాశాలు లేవు, అదనమాట. జగన్ సైకో మాత్రం పోవాలి.
నవరత్నాలు 9 చెప్పాడండి. నవరత్నాలు 9 చెప్పాడండి. 5 కట్ చేస్తాడండి, 5 ఇస్తున్నాడండి. ఈ 5 వీటిలోనే ఏం చేస్తున్నాడంటే మనకు 10 రూపాయలు ఇస్తున్నాడు, 2 రూపాయలు లాగేస్తున్నాడండి. నా ఇంటికి 130 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేదండి. ఇప్పుడు 650 రూపాయలు ఇస్తున్నాడండి. 500 రూపాయలకి గ్యాస్ వచ్చేదండి. 130 రూపాయలు మళ్ళీ దీంట్లో అకౌంట్లో పడేదండి. ఇప్పుడు 1100 రూపాయలు ఇచ్చి గ్యాస్ ఇడిపిస్తానండి. నాకు సంవత్సరం 4 ఆయిల్ డబ్బాలు అవుతాయండి. ఆయిల్ డబ్బా 1050 కొనండి. ఇదే 3500 కొంటానండి. ఆడు నాకు ఇచ్చింది ఏటి ఉందండి, బొక్క ఉంది. తెలియనోడికి కానీ తెలిసినోడికి ఎవరికైనా తెలుసు. మనం మళ్ళీ ఈడే వచ్చాడంటే మన పిల్లలు కూడా అడుగు తింటారని మీకు సభామూలంగా తెలియజేస్తాను.
అంటే
జీవితంలో
సో మీరు కూడా అంటే గ్రామాలను కూడా నియోజకవర్గ పరంగా అందరినీ అభివృద్ధి నడిపించినాం. ఈసారి కూడా 175 గెలవబోతున్నామని చెప్తుంది వైసీపీ.
175 చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, ఆడికెళ్ళడం కాదు. 175 చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, అది కన్ఫర్మ్. ఇవాళ రాసుకోండి మీరు. ఇవాళ అన్న మా పేరు, మా అడ్రస్, మా ఫోన్ నెంబర్తో రాసిస్తాం. చంద్రబాబు నాయుడుతో గెలుపు. జగన్ వెళ్ళిపోయి జైల్లో ఉంటాడు. 36 కేసులు ఉన్నాయి, 41 కేసుతోని పూర్తి అయిపోతాడని కూడా నీకు నేను తెలియజేస్తున్నాను. అది.
Thank you.